జన సైనికులకు ఒక సస్పెన్స్ కంటిన్యూ అవుతుంది. తమ అధినేత Pawan కళ్యాణ్ పిఠాపురం నుంచి అసెంబ్లీ అభ్యర్థిగా పోటీ చేస్తారా, కాకినాడ నుంచి ఎంపీ అభ్యర్థిగా బరిలోకి దిగుతారా? ఈ సస్పెన్స్ అయితే చివరి నిమిషం వరకు, అంటే నామినేషన్స్ ప్రక్రియ పూర్తయ్యే వరకు కూడా ఈ సస్పెన్స్ కంటిన్యూ అవుతుందంటే ఖచ్చితంగా అలాగే ఉంది. ఎందుకంటే ఎటు తేల్చుకోలేకపోతున్నారు, ఎటువంటి క్లారిటీ ఇవ్వలేకపోతున్నారు. కానీ Pawan కళ్యాణ్ ముందున్న ఆప్షన్స్ మూడు కనిపిస్తున్నాయి. ఒకటి, ఆయన ప్రకటించుకున్నట్టు పిఠాపురం అసెంబ్లీ అభ్యర్థిగా బరిలోకి దిగడం, లేదా ఆయన చెప్పినట్టు మోడీ అమిత్ షా కోరిక మేరకు కాకినాడ పార్లమెంటు స్థానం నుంచి బరిలోకి దిగడం, లేదు ఈ రెండు కాకపోతే కాకినాడ సిటీ స్థానం నుంచి నేరుగా Pawan కళ్యాణ్ బరిలోకి దిగడం. అక్కడ వర్మ గనక పట్టుబడితే పిఠాపురం స్థానం గనక వదులుకోవాల్సి వస్తే అప్పుడు కాకినాడ అసెంబ్లీ స్థానానికి ఆయన బరిలోకి దిగడం. అప్పుడు కంప్లీట్గా కాకినాడ పార్లమెంటు స్థానంతో పాటు కాకినాడ రూరల్ సిటీ రెండు స్థానాలు, మొత్తం పార్లమెంట్ మూడు స్థానాలు కూడా Janasena కైవసం చేసుకున్నట్టు అవుతుంది. అక్కడ పూర్తిగా కాపు సామాజిక వర్గం అండ, కాపు సామాజిక వర్గ బలం Janasena కి Pawan కళ్యాణ్కి ఎంత ఉందో కూడా తేలిపోద్ది. కాకపోతే ఇప్పటికే అక్కడ అదే సామాజిక వర్గానికి సంబంధించిన బలమైన నాయకులందరూ కూడా వైసీపీ వైపే ఉన్నారు. వంగా గీత కానీ, కురసాల కన్నబాబు కానీ, ముద్రగడ పద్మనాభం గారు కానీ వీళ్ళందరూ కాపు సామాజిక వర్గానికి సంబంధించిన నాయకులే కాబట్టి వాళ్ళు ఇప్పటికే వాళ్ళ పని వాళ్ళు మొదలుపెట్టారు సామాజిక వర్గ పరంగా ఓటు బ్యాంకు తమ వైపుకు తిప్పుకోవడానికి. సో ఇటువంటి నేపథ్యంలో ఈ సస్పెన్స్కి ఎప్పుడు తెరదించుతారు? ఇదిలాగే గనక కంటిన్యూ అయితే ఆ అయోమయంలో ఏదైనా జరగచ్చు. మరి ఏం జరుగుతుందో చూద్దాం.